హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. ఏముండే మేడం గారు, ఏముండే మాస్టర్ గారు, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Maa inti vindu and Vlogs. ఈరోజు మరొక సింపుల్ అండ్ హెల్దీ రెసిపీని మీతో షేర్ చేసుకోవడానికి వచ్చానండి. కొబ్బరన్నము. ఇది చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అని చెప్పుకోవచ్చు. చాలా తక్కువ టైంలో చేయొచ్చండి. అంతే కమ్మగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. మా వాళ్ళందరికీ కూడా ఇలా చేసి పెడితే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరెందుకండి లేటు, వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకోవాలండి. బియ్యాన్ని కూడా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఆ బియ్యంలోకి బియ్యం మునిగేంత వరకు కూడా వాటర్ని పోసుకుని నానబెట్టుకోవాలండి. తర్వాత మనం ఒక కాయ మొత్తాన్ని కూడా కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. అదేవిధంగా ఈ మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలతో పాటుగానే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా తీసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా తీసుకోవాలండి. ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా ఒక మెత్తగా ఉన్న క్లాత్లోకి తీసుకోవాలి. మనకి వీలైనంత వరకు కూడా ప్రెస్ చేస్తూ ఇలా కొబ్బరి పాలను అనేది తీసుకోవాలండి. ఒకసారి కాకుండా రెండోసారి కూడా కొబ్బరి పాలు అనేది తీసుకోవాలండి. ఇలా వాటర్ని మళ్ళీ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా రెండోసారి కూడా కొబ్బరి పాలను అనేది తీసుకోవాలి. తర్వాత ప్రాసెస్లోకి వెళ్దామండి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్లోకి నెయ్యి వాడుకోవాలండి. నూనెను బదులు నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను 4 స్పూన్ల నెయ్యి అనేది వాడుకుంటున్నానండి. నెయ్యి వేడెక్కినాక అందులోకి 2 బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలుకలు, కొద్దిగా జీలకర్ర, అలానే 15 నుంచి 15 జీడిపప్పు, ఇవన్నీ 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత అందులోకి సన్నగా తరిగిన 2-3 పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు తీసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలండి. నేను 2 మీడియం సైజు ఉండే ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ ఉంటే ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయండి. తర్వాత ఒక సగం కప్పు వరకు పచ్చి బఠానీ తీసుకోవాలి. ఇలా పచ్చి బఠానీ వేసినాక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలండి.
తర్వాత అందులోకి మనం రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకొని తీసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఒక 5 నిమిషాల పాటు కలుపుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత ఒక హాఫ్ కప్ వరకు వచ్చేసి సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, అలానే బంగాళదుంప ముక్కలు కూడా తీసుకున్నానండి. ఈ క్యారెట్ బంగాళదుంప ఒక 5 నిమిషాల పాటు కలుపుకుంటూనే ఉండాలి. కొద్దిగా మగ్గాలండి. ఇవి ఈ విధంగా మగ్గిన తర్వాత అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకోవాలండి. బియ్యంలో నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లు వంపేసుకొని బియ్యాన్ని తీసుకోవాలండి. ఈ విధంగా బియ్యం తీసుకున్న తర్వాత ముక్కల్లోకి బియ్యం కలిసే విధంగా ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి రుచికి తగ్గట్టుగా ఉప్పుని తీసుకోవాలండి. నేను ఒక స్పూన్ వరకు ఉప్పుని తీసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టుగా ఉప్పుని తీసుకోవాలండి. అలానే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా తీసుకున్నాను. ఇవి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి పాలని కొలుచుకోవాలండి. మనం ఏ గ్లాస్ అయితే బియ్యాన్ని తీసుకున్నామో ఆ గ్లాస్లోకి కొబ్బరి పాలు అనేది కొలుచుకోవాలి. నాకు ఒక గ్లాస్ వరకు కొబ్బరి పాలు అనేవి వచ్చినాయండి. ఆ ఒక గ్లాస్ కొబ్బరి పాలు అలానే ఒక గ్లాస్ నీళ్ళను కూడా తీసుకున్నాను. అచ్చగా నీళ్ళతో అయితే మాత్రం ఒక గ్లాస్కి 2.5 గ్లాసులు నీళ్ళు అనేది పడతాయండి. కొబ్బరి పాలు చిక్కగా ఉంటాయి కాబట్టి ఒక గ్లాస్కి 2 గ్లాసులు అనేది నేను తీసుకున్నాను. అలానే ఒకసారి రుచికి తగ్గట్టుగా ఉప్పుని చూసుకోవాలండి. ఉప్పు సరిపోతే ఈ స్టేజ్లో మనం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. అలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే కొబ్బరి అన్నం రెడీ అవుతుందండి.